ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే మృగశిర నక్షత్రం, అలాగే ఆరుద్ర నక్షత్రం వాళ్ళ పుట్టినవారు, మిథున లగ్నంలో పుట్టినవారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ ఎలా ఉంది మిథున రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంసారం, సంతానం, కెరీర్ విషయం, మనసులో మాట, అనుకున్న కోరిక, బిజినెస్ కోర్ది, విదేశీ ఆనంది, అలాగే వృత్తి బలంది, వ్యవసాయ విషయంది, వృత్తి విషయంది, వాహన విషయంది, ధన విషయంది, గుణ విషయంది, రుణ విషయంది ఎలా ఉంది చూడు జానకిరామ్ తి. మిథున రాశి వారి జాతకంలో చెప్పాలంటే సబ్కా సబ్కా మాలిక్ ఏకహైనట్టు షిరిడి సాయిబాబా వచ్చిండండి, భోళా శంకరుడు వచ్చిండు, శివుడు వచ్చిండు, మహేశ్వరుడు వచ్చిండు, పరమేశ్వరుడు వచ్చిండు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, అమ్మవారు పార్వతీ దేవత వచ్చింది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాముల వారు వచ్చిండ్రు, సీతారాములు వచ్చిండ్రు, గుహుడు వచ్చిండు. ముఖ్యంగా ఈ మిథున రాశి వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు ధైర్య ఆలోచనలు, ధైర్య సాహసాల ఆలోచన శక్తి ఉంటుందండి ఈ రాశి వారికి. వీరు ఏదైనా సరే మాత్రం అన్ని విషయాల్లో మాత్రం అరితేరిన అరితేరి ఉంటారు, భయపడే జాతకం ఉండదు, ఆలోచన శక్తి చాలా ఉంటుంది, కపటం ఉండదు, మర్మం ఉండదు. కానీ మీరు జ్యోతిష్యంలో సామాన్య ఎవరి మీద మాత్రం వీరు కోపం పెట్టుకోరు. కోపం పెట్టుకున్నారంటే జీవితకాలం కోపం పెట్టుకునే సూచన ఉంటుంది వీరి జాతకంలో. కోపం తొందరగా వస్తుంది కానీ మాత్రం వీరి జాతకంలో మాత్రం ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా కోపం పోతుందండి ఈ రాశి వారికి. గుణగణాలు మాత్రం లక్ష్మీ గుణం ఉంటుంది, చెడు గుణం అయితే ఉండదు. వీరు అవసరమైతే కోటి రూపాయలన్నా వదిలిపెడతారు కానీ మాత్రం కనీసం మాత్రం నూగిందంత భూమి వదిలిపెట్టరండి. భూమి కారకుడు ఈ రాశివారు. బాగుపడాలన్నా భూమి నుంచే, నష్టపోవాలన్నా భూమి నుంచే. రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా నడిచే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే ఈ భూమి గురించి కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు తప్పకుండా ఉంటాయండి ఈ రాశి వారికి. అది భార్యతో కావచ్చు, తల్లితో కావచ్చు, తండ్రితో కావచ్చు, బాబాయిలతో కావచ్చు, మామయ్యలతో కావచ్చు, అన్నదమ్ములతో కావచ్చు, అసలు వీరికి పరిచయం లేని వారితో కూడా విరోధాలు ఉంటాయి, జీవితకాలం ఉంటాయి. ఉన్నా కానీ ఎక్కువ శాతం వీరు విన్ అయ్యే అవకాశం ఉంటుందండి. వీరి జీవితం చాలా వరకు చూడాలంటే మాత్రం పోరాట తత్వం ఎక్కువ ఉంటుందండి. పోరాడే తత్వం. అంగారకారకుడు అధిపతి వీరికి. అంగారకారకుడు అంటే కుజుడు. ఈ కుజుడు అధిపతి ఉన్నందువలన వీరికి పోరాడే శక్తి ఉంటుంది ప్రతి విషయంలో.
అది సంపాదన పరంగా కావచ్చు పోరాడతారు, సంసార పరంగా కావచ్చు పోరాడతారు, అలాగే కుటుంబ పరంగా పోరాడే గుణం ఉంటుంది. అలాగే వీరు గడ్డు స్థితి నుంచి మంచి స్థాయిలో కూడా నడిచే అవకాశం ఉంటుంది. వీరు నమ్మిన బంటు లాంటి వారండి. ఒక ఒకరిని ఎవరైనా వీరికి నమ్మ మనస్ఫూర్తిగా నమ్మితే మాత్రం వీరు మనస్ఫూర్తిగా ఒక్క రూపాయి లాభం లేకుండా మంచి చేసే గుణం ఉంటుంది. కానీ కొన్ని కోట్లు వేసిన కొన్ని కోట్లు ఇచ్చినా కూడా వీరికి అవమానకరంగా కానీ ఇబ్బందికరంగా కానీ లేదా అణగదొక్కినట్టు కానీ కానీ ఎవరైనా చేస్తే మాత్రం వారికి తప్పకుండా మాత్రం మీరు దూరం చేసుకునే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి స్వభావం చూడాలంటే మాత్రం చాలా వరకు విశ్వాసపాత్రమైన స్వభావం ఉంటుంది. ఈ రాశి వారికి ఆషాఢ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఎలా ఉందంటే మాత్రం పోరాడే తత్వం ఉన్నది. వివాహం శుభకార్యం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూడాలంటే ఈ రాశి వారు ఆవేశం ఎక్కువ పడవద్దు. ఆవేశం పడవడం మూలంగా మాత్రం ఆలోచన శక్తి మందగిల్లుస్తుంది మందగిల్లుతుంది. ఆలోచన శక్తి మందగిల్లినందువలన మాత్రం అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉంటాయి అని మాత్రం ముఖ్యంగా మాత్రం చేసే పనుల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వీరికి కొట్లాడి అలాగే పోరాడి అలాగే వీరికి మాత్రం ఎవరు గెలవలేరండి. కానీ మైండ్ గేమ్ ఎక్కువ ఆడతారు. వీరికి మైండ్ గేమ్ అంటే రెచ్చగొడతారు. ఈ రాశివారు ఒక్కొక్కసారి రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. వీరిది వీక్నెస్ ఇదే ఉంటుందండి. పోరాడే తత్వం ఉంటుంది. అంటే పోరాడి గెలిచే తత్వం మంచిదే, కానీ చిన్నపిల్లల మనస్తత్వం అన్నట్టు. చిన్నపిల్లలు ఎప్పుడు ఏడుస్తారో, ఎప్పుడు కోప్పడతారో, ఎప్పుడు మంచిగా ఉంటారో, ఎప్పుడు ఇబ్బందులు పెడతారో తెలియదు. కాబట్టి అలా తొందరపాటు నిర్ణయం ఉంటుంది. చాలామంది వీరిని రెచ్చగొట్టాలని రెచ్చగొడతారు. కాబట్టి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, లేదా మృగశిర నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, పాము వర్గం అండి వీరిది. ఆ నాగేంద్రుడు ఎంత వరం ఇస్తాడో కోప్పడితే బుస్సని ఎట్లా బుస్సులాడతాడో అలాంటి స్వభావం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు నిదానం పడటం మంచిది. ముఖ్యంగా నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అన్ని డిపార్ట్మెంట్ వారికి మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వ్యాపారం చేసేవారికి మాత్రం రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది, వడ్డీ వ్యాపారం కలిసి వస్తుంది, ఫైనాన్స్ పరమైన వ్యాపారం కలిసి వస్తుంది. వ్యవసాయ విషయంలో ఎర్ర పంటలు పండించేవారు మంచిగా ఉంటుంది. ఎర్ర పంటలో ఏ పంట పండించినా బాగుంటుంది. అలాగే ఏరే భూమి ఉంటుందండి, ఎర్ర భూమిలో ఏ పంటలు పండించినా కలిసి వస్తుంది. ఏరే కొందరికి ఏరే భూములు కూడా ఉంటాయి. ఎర్ర ఎర్ర భూమి ఉండాలని లేదు, చౌడు నేల ఉంటుంది, మళ్ళీ నల్లరేగడి నేల ఉంటుంది, చాలా రకాలుగా ఉంటుంది. అలాంటి భూమిలో మాత్రం ఇది ఎర్ర ఎర్రపటి పంట పండిస్తే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పాడి పరిశ్రమ పాడి పరిశ్రమ రంగంలో నడిచే అవకాశం ఉంటుంది. అలాగే బోరు బావి విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బహుళంతస్తులు కట్టించేవారు కట్టేవారు. అలాగే మాత్రం ఆ పని పట్టినవారు, కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారు చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆ పని ఆ పని చేస్తే డబ్బులు పెండింగ్లో ఉన్నవారు, డబ్బులు రానివారు, గవర్నమెంట్ పరంగా కావచ్చు, ప్రైవేట్ పరంగా కావచ్చు, వారికి బిల్లు రానివారు తప్పకుండా బిల్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో ఒక కోర్టు కేసు విషయంలో ఒకటి మాత్రం రెచ్చగొట్టే విషయంలో, ఎవరైనా రెచ్చగొడితే విషయం, ఈ రెండు విషయాల్లో జాగ్రత్త పాటించాలండి. వివాహం కాని వారికి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి అయ్యే అవకాశం ఉంది. శ్రావణ మాసంలో కలిసి వస్తుంది, లేదా మాత్రం వీరి జాతకానికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కలిసి వస్తుంది. రుణాలు మాత్రం ఎక్కువ చేయొద్దు ఈ రాశివారు. కరెక్ట్ మాత్రం అవసరమైతే మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం కారపొడితో అన్న అన్నం తినాలి మాత్రం ఎక్కువ శాతం మాత్రం లగ్జరీగా లైఫ్ గడపాలని మాత్రం రుణం చేయొద్దు. రుణం చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే వీరి రాశి వారి జాతకంలో విద్యాస్థానంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవగ్రహాల్లో వీరికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఐదు నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. తొమ్మిదవ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి సరి సమానం ఉంటుంది వీరి జాతక బలానికి. గురుబలం ఉంది కాబట్టి ఎక్కడ పోయినా గౌరవం లభిస్తుంది. కుజగ్రహం బాగాలేదు కాబట్టి తొందరపాటు ఎక్కువ ఉంటుంది. చంద్రస్థానం బాగుంది కాబట్టి ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది, స్వచ్ఛమైన ఆలోచన ఉంటుంది. రవిగ్రహం బాగాలేదు కాబట్టి వీరిని మాత్రం రెచ్చగొట్టేవారు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు. రాహుకేతులు సరిసమానం ఉన్నారు కాబట్టి వీరి మైండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. రాహుకేతుల మూలంగా మాత్రం తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఎవరైనా దేవతల్ని అలాగే దేవుళ్ళని కొలిచిన వారు ఖచ్చితంగా వారు ఆ మొక్కుబడి తీర్చుకోవడం మంచిది. సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో అన్నిట్లో వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇది విని చూసి ఆచరించేవారు ఈ మిథున రాశి వారికి సర్వ సౌఖ్యాలు సర్వ శుభాలు ఆ శంకరుడి దయ వలన కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.